అందరికీ నమస్కారం. చందమామ కధలు నుంచి దోంగకొడుకు, రచన బూర్లె నాగేశ్వరరావు. ఒక ఊళ్ళో రాజన్న అనే దొంగ ఉండేవాడు. అతని పేరు చెబితే ఆ ప్రాంతాల అందరికీ హడలు. అతను తలుచుకుంటే నిర్దాక్షిణంగా ప్రాణాలు తీయగలడు. అతను తమ జోలికి రాకుండా ఉండగలందులకు గొప్ప గొప్ప ధనవంతులు అతనికి పెద్ద మొత్తాలలో ధనం ఇచ్చేవాళ్ళు. రాజన్న ఈ విధంగా అంతులేని బంగారం కూడబెట్టాడు. అతనికి భీమన్న అనే కొడుకు ఉన్నాడు. భీమన్న తండ్రిని మించిన గుండెబలం కలవాడు. తన కొడుక్కు పదహారేళ్లు నిండగానే రాజన్న అతడికి చోర విద్యలు బోధించాడు. తన కొడుకు తనను మించిన గజదొంగ అవుతాడని రాజన్న గర్వపడేవాడు. ఒకరోజు రాజన్న దొంగతనానికి బయలుదేరుతూ తన వెంట రమ్మన్నాడు. అయితే భీమన్నకు తన తండ్రి వృత్తి అసహ్యం అనిపించింది. అతను తండ్రితో ఆ మాటే అంటూ, నీలా దొంగతనాలు చేస్తూ చీకటి బతుకు బతకటం నాకు ఇష్టం లేదు. అయినా కావలసినంత సంపాదించావు, ఇంకా దేనికి ఈ వృత్తికి స్వస్తి చెప్పే అన్నాడు. ఈ మాట విని రాజన్న అదిరిపడి, ఛీ, ఒట్టి చవటదద్దమ్మలాగున్నావు. నేను దొంగతనాలు చేస్తున్నది తిండికి లేక కాదు. ఇది మన తాతల నాటి నుంచి వస్తున్న వృత్తి. చాలామంది మెచ్చని వృత్తులు ఎన్నో ఉన్నాయి. వాటిలో ఇది ఒకటి. ఒకప్పుడు మా తాత పేరు చెప్తే ఇనప్పెట్టెలు గజగజలాడేవి. నా కడుపున పుట్టి ఇలా పిరికి మాటలు మాట్లాడటం నేను సహించను. జానెడు పొట్ట నిండడానికి బారెడు కష్టం చెయ్యాలి. అది చేతగాని వాళ్ళు చేసే పని. తరతరాలుగా మనం లోకం దృష్టిలో దొంగలం. ఇప్పుడు అకస్మాత్తుగా మంచివాళ్ళం అయిపోయామంటే మనల్ని చూసి అందరూ నవ్వుతారు అన్నాడు. దానికి భీమన్న, నీ వంశమంతా శాశ్వతంగా దొంగ వృత్తిలోనే నిలిచిపోవాలనుకుంటే అంతకన్నా తెలివి తక్కువ ఉండదు. ఈ వృత్తి ఎల్లప్పుడూ ఇలాగే ఉండదు, దెబ్బతింటుంది. రోజులు మారిపోతున్నాయి అన్నాడు. అయితే ఈనాటి నుంచి నీ బతుకు నువ్వు బతుకు, ఎప్పటికైనా నువ్వు నా దారికి రాక తప్పదు అన్నాడు రాజన్న కొడుకుతో. భీమన్నకు తండ్రిని మార్చే మార్గం తట్టలేదు. అతను ఇల్లు వదిలిపెట్టి స్వశక్తితో బతక యత్నించాడు. భీమన్న ఈడు యువకులు ఎన్నో రకాల పనులలో ప్రవేశిస్తున్నారు. కానీ దొంగకు కొడుకు కావటం చేత భీమన్నను ఎవరో దగ్గర చేరనీయలేదు. పాలు అమ్మేవాళ్ళు, పళ్ళు అమ్మేవాళ్ళు కూడా అతన్ని చాలా హీనంగా చూశారు. నిరాశతో నీరసంగా ఇంటికి తిరిగి వచ్చిన కొడుకును చూసి రాజన్న, ఏం బాబు, నీతిగా బతికే మార్గం ఏదైనా దొరికిందా అని అడిగాడు.
నువ్వు దొంగవని తెలిసిన వాళ్ళు నన్నెందుకు చేరనిస్తారు? నీ కొడుకునని చెప్పుకోవటానికి సిగ్గుగా ఉంది. నిన్ను నన్ను ఎరగని చోటికి వెళ్ళాలనుకుంటున్నాను అన్నాడు భీమన్న. అలాగే వెళ్ళు, నాలుగు రోజులు పస్తులుంటే నువ్వే తిరిగి వస్తావు అన్నాడు రాజన్న. తిరిగి వస్తాను, కానీ పస్తులుండి కాదు. పుట్టిన ప్రతివాడు దొంగతనాలు దోపిడీలు చెయ్యనిదే బతకలేడన్న నీ అభిప్రాయం మార్చుకున్న రోజున. తన పొట్ట కోసం ఎదుటి వాళ్ళ పొట్టలు కొట్టడం మనిషి అయిన వాడు చెయ్యవలసిన పని కాదని నువ్వు గ్రహించిన రోజున తిరిగి వస్తాను అని భీమన్న ఊరు వదిలి వెళ్ళిపోయాడు. భీమన్న వెళ్ళిపోయాక రాజన్న కుంగిపోయాడు. అతనికి తిండి కూడా సహించలేదు. అతను దొంగతనాలకు పోవటం కూడా మానుకున్నాడు. రాజన్నలో ఏదో మార్పు అందరికీ కనిపించింది. క్రమంగా ప్రజలలో దొంగ భయం తగ్గిపోసాగింది. కానీ అంతలో ఒక వర్తకుడి ఇంట లక్షలు విలువ చేసే నగలు చోరీ అయ్యాయి. ఆ సంగతి విని రాజన్న నిర్ఘాంతపోయాడు. అది అతను చేసిన దొంగతనం కాదు, కానీ లోకం అతన్నే శంకిస్తుంది. రాజన్న వర్తకుడి ఇంటికి వెళ్ళి ఆ దొంగతనం తాను చేసినది కాదని చెప్పుకున్నాడు. అయితే రాజన్న మాటలు ఎవరో నమ్మినట్టు కనపడలేదు. చాలా ఏళ్లుగా ఆ ప్రాంతాల తనకు తెలియకుండా ఏ దొంగతనమూ జరగలేదు గనక తాను నిర్దోషి అని ప్రజలు నమ్మాలంటే తాను ఈ కొత్త దొంగను పట్టుకోవడం తప్ప వేరే మార్గం లేదనుకున్నాడు రాజన్న. దొంగతనాలు సాగుతూనే ఉన్నాయి. దొంగను పట్టటానికి రాజన్న రాత్రివేళలా కారాడుతూనే ఉన్నాడు. కానీ ఫలితం కనిపించలేదు. దొంగను పట్టుకుంటానని రాజన్న ప్రజల ముందు ప్రతిజ్ఞ చేసి దాన్ని నిలబెట్టుకోకుండా ఉన్నాడు. ఇంతలో రాజన్న ఇంటనే దొంగతనం జరిగింది. దొంగను పట్టడానికి రాజన్న బయట తిరుగుతున్న సమయంలో దొంగ అతని ఇంట ప్రవేశించి పూర్తిగా ఇల్లు దోచుకుపోయాడు. ఈ సంగతి తెలిసి రాజన్న ఇంటికి పరిగెత్తిపోయి తన భార్య చేతులు కాళ్ళు కట్టిపడేసి ఉండటం చూశాడు. రాజన్న దొంగతనాలు చేసి ఎన్నో ఏళ్లుగా కూడబెట్టినదంతా పోయింది. ఒక్క దెబ్బన రాజన్న బికారి అయిపోయాడు. ఈ సంగతి తెలియగానే ఊళ్ళో అందరూ రాజన్నను గురించి అపోహపడటం మానుకున్నారు. ధనికులు అతని మీద సానుభూతి కూడా చూపారు. అది నిజమైన సానుభూతి కాదని, సంతోషమని రాజన్నకు తెలుసు. అంతా పోగొట్టుకున్న రాజన్న తిరిగి తన వృత్తి కొనసాగించదలచి తన మామూళ్ళు ఎప్పటిలాగే ఇయ్యమని అడిగాడు.
పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే తాట ఒలిచేస్తా, వెళ్ళు అన్నారు వాళ్ళు. ఒకప్పుడు తనతో అలా మాట్లాడితే వాళ్ళ రక్తం చూసేవాడు రాజన్న. అలాంటివాడు ఇప్పుడు ఆ మాటలకు బెదిరిపోయాడు. ఈ మార్పుకు కారణం తెలుసుకోలేకపోయాడు. ఆ రాత్రే అతను తన వస్తువులన్నీ సర్దుకొని తన భార్యతో సహా ఊరు వదిలి ఇంకెక్కడైనా బతకవచ్చునని బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే రాజన్నకు కొడుకు ఎదురయ్యాడు. రాజన్న కొడుకును కౌగిలించుకొని జరిగిందంతా చెప్పాడు. భీమన్న చిరునవ్వు నవ్వి, బాధపడకు, ఊరి వాళ్ళు నిన్ను ప్రాణాలతో వదిలినందుకు సంతోషించు, నా ఇంటికి పద, హాయిగా బతుకుదాం అన్నాడు. నేనంటే గజగజలాడే ధనవంతులు నన్ను కుక్క కన్నా హీనంగా చూశారెందుకో నాకు అర్థం కావటం లేదు. నాలో ఏ బలహీనత కనబడింది వాళ్లకు అని రాజన్న కొడుకును అడిగాడు. నీకు నీ వృత్తి పట్ల గౌరవము విశ్వాసము ఉన్నంతకాలము ధనికులు నిన్ను చూసి గజగజలాడారు. నువ్వు దొంగతనాలు చేయటం లేదని జనాన్ని నమ్మించడానికి నానా అగచాట్లు పడి వారి దృష్టిలో లోకువ అయ్యావు. నువ్వు ఇప్పుడు కోరలు పీకిన పామువు. ఎందుకంటే నిన్ను మించిన దొంగ ఒకడు పుట్టుకొచ్చి నిన్నే దోచుకున్నాడు. ధనికులు ముడుపులు చెల్లిస్తే వాడికి చెల్లిస్తారు. అసలు ఈ వృత్తి లక్షణమే ఇంత. ఎప్పుడో ఒకప్పుడు కథ అడ్డం తిరుగుతుంది. సంఘానికి బరువైన వాడు పతనం కాక తప్పదు అన్నాడు భీమన్న. మొదట నువ్వు ఈ మాట చెప్పినప్పుడు నా తలకెక్కలేదు. ఈ కొత్త దొంగ నా పొట్ట కొట్టటమే కాక నా కళ్ళు కూడా తెరిచాడు. ఇక నేను దొంగతనాలకు పోను, కష్టం చేసుకు బతుకుతాను అన్నాడు రాజన్న. వాడు నిజమైన దొంగ కాదు, నిన్ను మార్చడానికే వచ్చాడు అన్నాడు భీమన్న. అలాగా, ఎవరు వాడు అని రాజన్న అడిగాడు. నేనే అన్నాడు భీమన్న పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ. కథ సమాప్తం.